హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కెనడాలో మూడవ శ్రావణ శుక్రవారం రోజు మేము వరలక్ష్మి వ్రతం చేస్తున్నాము. దానికి ఇండియా నుంచి తెచ్చిన పూల తెప్పించిన పూలతో ఇలా డెకరేట్ చేసాము ఎంట్రన్స్. ఆ పైన ఏమో కనుదిష్టి గణపతి ఉన్నాడు అక్కడ. ఇలా పెట్టాము ఇక్కడ. లోపల చూపిస్తాను. తలుపు తీసి లోపలికి రాగానే ఇగో ఇక్కడ ఇలా ఇలా సెట్ చేసాము. ఇలా ఇక్కడ మేము ఇవాళ ఇండియా నుంచి తెప్పించుకున్న ఇవాళ ఇక్కడ సరస్వతీదేవిని ఇటు పెట్టాము. ఇక్కడ దీపాలు పెట్టాము. అక్కడ ఇటు లక్ష్మీదేవి, ఇటు వినాయకుడు దీపాలు. ఇక్కడ లక్ష్మీదేవిని మనం పెట్టుకుందాము. ఇక్కడ మనము ఏడుకొండలవాడు వెంకటరమణుని ఇండియా నుంచి తెప్పించుకున్నాము. మీరు చూడొచ్చు స్వామివారిని. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈ పైనేమో ఫ్రెండ్స్ ఇలా పెట్టాము. ఇక్కడ ఐశ్వర్య లక్ష్మీదేవి, ఆ పైన ఇంకో వెంకటేశ్వర స్వామి ఇలా డెకరేట్ చేసుకున్నాము. మీరు చూడొచ్చు, నేను చూపిస్తాను వెనక నుంచి. ఇదిగోండి ఇలా పెట్టుకుందాము. ఒకవైపు సరస్వతీదేవి, ఇంకోవైపు లక్ష్మీదేవి, మధ్యలో శ్రీవారు.
అక్కడ ఆర్టిఫిషియల్ పూలు, మాకు ఇక్కడ రియల్ పూలు దొరకవు కాబట్టి ఆర్టిఫిషియల్ పూలు, కొన్ని రియల్ పూలు దొరికిన అవి పైన లక్ష్మీదేవి పైన ఇలా తోరణం లాగా ఇలా పూలు ప్లాస్టిక్ మన బట్టతో తయారు చేసిన పూలు ఇలా కట్టాము. ఇక్కడేమో అయోధ్య రామ మందిరం పెట్టాము. ఇక్కడ శ్రీరాముల వారిని పెట్టాము. ఇక్కడ మా పూజ యాక్చువల్ పూజా మందిరము. ఇందులో ఇటు ఇక్కడ కొన్ని అరటిపళ్ళు అవి తెప్పించుకున్నాం తాంబూలానికి. ఇక్కడ లక్ష్మీదేవి ఉంది, గజలక్ష్మి. ఆ పక్కన లక్ష్మీదేవులు గాయత్రి మాత ఉన్నారు. ఇక్కడ శ్రీవారు ఉన్నారు ఏనుగు మీద. ఏడుకొండలవాడు వెంకటేశ్వరుడు గజారోహణ చేసిన స్వామివారు. ఒకవైపు శంఖము చక్రము వచ్చింది ఏనుగుకి, ఇక్కడ ఉన్నారు. అలానే ఇటువైపు ఏనుగు మీద అమ్మవారు ఉన్నారు, లక్ష్మీదేవి. అష్టలక్ష్ములతో ఉన్నారు. ఇక్కడ ఒక లక్ష్మీదేవి తొండం వెనకాల. అలానే మీరు ఇటువైపు ముగ్గురు లక్ష్మీదేవులు, అవతల వైపు ముగ్గురు లక్ష్మీదేవులు ఉన్నారు. ఇక్కడ మిగిలిన దేవతామూర్తులు ఉన్నారు. మీరు చూడొచ్చు కామధేనువు శంఖం మీద శ్రీమన్నారాయణుడు, పాదాల వద్ద లక్ష్మీదేవి, బ్రహ్మదేవుడు ఉన్నారు. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క తిరుమల గోపురము, విమాన వెంకటేశ్వరుడు, ఇక్కడ కృష్ణుడు, ఇక్కడ శంఖము, ఇక్కడ చక్రము, ఇక్కడ వినాయకుడు, మళ్ళీ ఆదిశేషుడి మీద వెంకటేశ్వర స్వామి, అమ్మవారు. ఇది మా లక్ష్మీదేవికి పూజ చేసే కలశము, చేసిన కలశము. ఇక్కడ అందరు దేవతలు.
You have to get multiple DSs.
Yes.
ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేక మహోత్సవము. ఇక్కడ సత్యనారాయణ స్వామి, రాముల వారు, శివయ్య పరివారంతో పాటు ఇలా ఉన్నారు. ఇప్పుడు కాసేపట్లో ముత్తైదువులు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మనము వెంకటేశ్వర స్వామిని చూపించాం కదా, అక్కడ చూపిస్తాను. అక్కడ విష్ణు లలితా సహస్రనామ పారాయణం చేస్తారు. మేము విష్ణు సహస్రనామం కూడా అనుకున్నాం, కానీ ఫ్రెండ్స్ దురదృష్టవశాత్తు ఇవాళ వర్షంగా ఉంది మాకు ఇక్కడ. కాస్త ఇప్పుడిప్పుడే కాస్త బెటర్ అవుతోంది, కానీ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి బహుశా ఇవాళ వర్కింగ్ డే కాబట్టి అది జరగకపోవచ్చు. ఏదో ఒకటైతే లలితా సహస్రనామం అయితే అవుతుంది, విష్ణు సహస్రనామం జరగకపోవచ్చు. నేను మీకు చూపిస్తాను వచ్చిన ముత్తైదువులకు ఇవ్వడానికి మన భారతదేశం నుంచి మేము ఇత్తడి కుంకుమ భరణలు తెప్పించుకున్నాము కొరియర్లో. వాటిలో కుంకుమ పోసి రెడీగా ఉంచాము. అవి తాంబూలము అవన్నీ, వాటితో పాటు జాకెట్ బట్టలు, పసుపు కుంకుమ పొట్లాలు, ఒక్కపొడి పొట్లము అన్నీ రెడీగా ఉన్నాయి. సో వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్. సో మళ్ళీ మీకు ఒక్కసారి స్వామి అదిగో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మనము ఇక్కడి నుంచి స్వామివారిని నకసిక పర్యంతం చూద్దాము. చూడండి, మీకు దగ్గరికి తీసుకెళ్తాను స్వామివారి దగ్గరికి. చిరుమందహాసంతో స్వామివారి ముఖం మీరు చూడండి. శ్రీదేవి భూదేవి సహిత చిరుమందహాసంతో స్వామివారు, ఒకవైపు చక్రము, ఇంకోవైపు శంఖము. ఇది కూడా ఇత్తడిదే ఫ్రెండ్స్. చూడండి స్వామి వారి పంచ డిజైన్ చూడొచ్చు మీరు. స్వామివారి పాదపద్మాలు. సో కాసేపు అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అప్పటి వరకు సెలవు.
వెళ్తున్నాను మాయని.
గోపీనమండిత అశ్వనీ చంద్ర విభ్రాజ శోభిత.
ముఖచంద్రకళాభ మృగనాభివిశేషకా వదనస్వర మాంగళ్య తోరణ చిల్లికా వక్రలక్ష్మీ పరివాహిత లక్ష్మీనామలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాదర్శ పరిభావి కపోలభూ నవవిద్రుమ బింబశ్రీ నట్కారి నగ్నచ్చదా శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా విలసల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. మంత్ర.